హో శ్రీ హరిలో రంగ హరి హరి శ్రీ వజ్రమారమణ గోవిందో హ. శ్రీ మధ్రమారమణ గోవిందో హ. శ్రీ రంగరంగ. అమ్మా ఎందారెందరో ఈ సుందరికి, ఎందారెందరో ఎందరెందరో సుందరాంగికి, ఎందరెందరో సుందరాంగికి పొద్దు గూకితే, ఎందరెందరో పొద్దు గూకితే ఎందారెందరో ఈ
ఒరే బాడకావు చిప్ప ముఖం వాడ, ఇది నీది ఊరారా?
అరే నేను ఏమన్నామా?
నా ఊళ్ళో ఒక్కరన్నా ఒక్క మాట అనలేదు, ఏలెత్తి చూపియలేదు. ఒరే బాడకావ, ఏ నుంచి వచ్చినవురా నువ్వు చిప్ప ముఖం వేసుకొని? ఏ ఊరు నుంచి వచ్చినవురా పిచ్చ ముఖం వాడా? నా ఇంటికి రోజు వచ్చిపోయేటోడు ఎవరు నీకు తెలుసా? ఎవరెవరు పొద్దుకుతారు, ఎంతమంది వచ్చారు తెలుసారా నీకు? తెలుసా? తెలుసా చెప్పు, ఏ నుంచి వచ్చినావు?
అమ్మ అయ్యా, ఎందుకు కొట్టింది, ఏమిటి కొట్టింది, నాకేం అర్థం కావట్లేదు నాయన. అమ్మ అయ్యా, ఈ బజార్ కడుక్కోవద్దు నాయన.
ఏం చెప్పమంటావు అండి, దవాఖాన్లు తిప్పి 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 సరిపోయిన డబ్బులు ఎన్నో పోసిన, ఇంతవరకు బాగా కాలేదు. ఎక్కడ తిప్పినా బాగా కాదన్నారు. ఇక బతకడంటే ఇంటికి తీసుకొచ్చినారే.
ఏం కాదండి, బాగుపడతాడు, ఏం కాదు, మంచిగా అవుతాడు. హాస్పిటల్లో తిప్పి మంచిగా చూపిద్దాం, ఏం కాదులే, టెన్షన్ పడకు, ఏం టెన్షన్ పడకు.
బాగుపడతాడని అనుకున్నా, ఉన్న ఒకగానొక కొడుకు వాడు బతకడని డాక్టర్ చెప్పినాక ఇక ఆశ వదులుకోపోతే ఏముందండి.
కొంచెం నువ్వు ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఆయనకు కూడా ధైర్యం చెప్పాలి. నీ వల్ల ఆయన బాధపడుతుండే, మళ్ళా టెన్షన్ పడుతుండు. ఏం కాదు, ఇట్లా ఏం కాదు, ఏం కాదు, మంచిగానే ఉంటాడు, టెన్షన్ పడకు. హాస్పిటల్లో తీసుకుపోదాం, మంచిగానే జరుగుతుంది, అంతా మంచిగానే జరుగుతుంది. కానీ
అయ్యా శ్రీ భద్రమారమణ గోవిందో హరి. నాయనా హరిలో రంగ హరి, ఇక దక్కాడు ఇక దక్కాడు నీ ఒక్కడు, ఇక దక్కాడు ఇక దక్కాడు, దక్కడు నీ ఒక్క కొడుకు, దక్కడు నీ ఒక్క కొడుకు, దక్కడు దక్కడంటే దక్కడు నీ ఒక్క కొడుకు, ఇక దక్కాడు ఇక దక్కాడు నీ ఒక్కడు, ఇక దక్కాడు ఇక దక్కాడు, డబ్బులు ఇచ్చిన దక్కడు, బంగారం ఇచ్చిన దక్కడు, దక్కడంటే దక్కడు నీ ఒక్క కొడుకు, ఇక దక్కాడు ఇక దక్కాడు నీ ఒక్కడు.
వాడు గోలేందో సూర్యు సరిపోయి వాడు మొత్తుకుంటా ఉంటుండు.
దారి
దక్కడంటే దక్కడు నీ ఒక్క కొడుకు.
వీడెవర్రా ఇంకా నీకెవరికైనా ఒక్కడే ఉన్నాడు ఒక్కడు.
అమ్మా అయ్యా అమ్మా దేవుడు నాయన, ఈ ఊరికి మళ్ళీ రావద్దురా, అడుక్కుంటానికి ఊరు నాయన, ఇది నాకు ఈ ఊరికి. అమ్మా అయ్యా నాయన, అయ్యా నాయన, నీకు దండం, నీ ఊరికి దండం. అయ్యా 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 దేవా రామా, అయ్యా అమ్మ అయ్యో అయ్యా రామా రామ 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 రామా. ఏంది నాయన ఈ ఊరికి వస్తే నాకు ఈ బాధ? ఏ బజారు పోయినా నాకు నేను చేసిన పాపం ఏంటి నాయన? ఏముంది ఆమె పొద్దునచ్చి ఆమె కాడికి పోయినా, ఆమె పొరక మళ్ళీ పెట్టింది. ఈడికి పోయినా నేను వేసినది ఏంది నాకేం అర్థం కావట్లేదు నాయన. అమ్మో అమ్మ అమ్మ అయ్యా అయ్యా దేవా, ఒళ్ళంతా రాలేదు రా నాయనా.
అరే మనం ఆ ఇంట్లో పడ్డాం కదరా, ఏమేమి తీసుకొచ్చినాం బయట పెట్టి.
ఏం దొరికినా చూద్దాం పట్రా, చూద్దాం పట్రా. అరే ఇగో పుస్తలు తాడు,
పుస్తల తాడు, రింగు, ఎండి రింగు, బంగారం రింగు, వాచ్.
ఓ రింగు, ఇగో ఎండి రింగు, ఇగో బంగారం రింగు, ఓ గడియారం, అరే ఇగో ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఓ ఇది నాకు.
ఇది నాకు, ఇది నాకు,
అరే ఇది ఎండిరా, అది ఇది నీకు, ఇది నాకు, ఇగో ఇది పుస్తల తాడు.
పుస్తల తాడు, అవును,
ఇది అమ్ముదాం రా, తీసుకుపోయి అమ్మి చేసాక తీసుకుందాం పైసలు.
తీసుకుందాం, ఇవన్నీ తీసుకో.
తీసుకో, నేను తీసుకో,
చలో పోదాం పదా.
అరే ఒవ్వలు అయితే చూడలేగా,
చూడలే, ఎవ్వరు చూడలే, ఎవ్వరు చూడలేరా.
అదే అని ఎవ్వరు చూడలే, జర జాగ్రత్తగా కూర్చుందాం, తెల్లారినాక పోదాం.
ఏడిపోయి అమ్ముదాం రా, ఏడిపోయి అమ్ముదాం.
ఏ దుకాణంలో అమ్ముకుందాం కానీ. అరే ఓలో రాముడు రాంగడని పిలుస్తుర్రా, అది ఏందో చూద్దారా.
పద.
అమ్మా అమ్మా నాయన, అయ్యగారు చెప్పిండు నాయన, అమ్మమ్మమ్మమ్మ అయ్యగారు చెప్పిండు పొద్దునట్టు. ఏం చెప్పిండంటే నాయన, పొద్దునట్టు అడక తినకురా నాయన, ఇప్పుడు చూడు ముడత ఉందని చెప్పిండు. ఇది తీసుకున్నా. అమ్మా అయ్యో నాయన, అన్న వచ్చిన అడుక్కున్నా. నేను ఈ ఊరికి ఎందుకు వచ్చినా, ఆమె ఎందుకు వచ్చింది, వీళ్ళు ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. శివ శివ శంకరా, ఏంది నాయన నాకు ఈ బాధ? శంకరా, రాముడు భీముడు ఇక్కడే ఉన్నట్టుండు నాయన, అందరూ సకల దేవస్థానాలు అందరూ ఇన్నే ఉన్నట్టుండు. రామా ఓ రామయ్యా, రామా, ఓ రామయ్యా, ఇక గానా రావా. ఈ పొద్దున్న నుంచి నాకేంది నాయన ఈ బతుకు. రామయ్యా, ఓ రామయ్యా, ఇక గానా రావా. లోపటి నుంచి బయటికి రారాదు నాయన, మా బాధలు కావాలి చూడవా. ఓ రామయ్యా, ఇక గానా రావా. అమ్మా అమ్మ అమ్మ అమ్మ. రామా, ఇక నన్ను అప్పరాదు నాయన. ఓ రాముడు, ఇప్పటి బయటికి వెళ్ళి నాయన.
అరే మా లోడు దొంగ రా రా అని పిలుస్తుండ్రా, మా సంగతి నువ్వు చూద్దాం రా.
ఎవర్రా?
అయ్యా.
ఎవర్రా నువ్వు?
అయ్యా.
ఎవర్రా?
అయ్యా, నేనేంది నాయన, నేనేం నాదేం తప్పలేదు నాయన, నాదేం.
నువ్వేమేమో ఊళ్ళో దొంగతనం చేసి మేము గుళ్ళో దాచుకుంటే మా పేరు పెట్టి పిలుస్తున్నారు, అంతా బదనం చేస్తావురా?
నేను రామా రంగన ఆ శివయ్యని అడుక్కున్నాడు.
అరే రాము రాగా.
మళ్ళీ వచ్చిండ్రా, వీడు మళ్ళీ వచ్చిండ్రా.
నాయన. హాయ్ ఫ్రెండ్స్, మాది పల్లె పంచ్ ఛానల్. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, thank you very much.